Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
మనకి ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కాచవరం గ్రామంలో ఈమె నడకుదిటి అంజలి అని ఆవిడ మాకు ఈ నెల 6వ తారీఖున ఉదయం 9 గంటలకి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే వాళ్ళ అబ్బాయి నడకుదిటి యేసుబాబు అనే అతను మన నేషనల్ హైవే నుంచి కాచవరం వెళ్ళే రోడ్లో right side Rama engineering works అని ఉంది. దాని ఎదురుగుండా రోడ్డు పక్కన ఒక పెద్ద గాయంతో పడి చనిపోయి ఉన్నాడని చెప్పేసి మనకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని మనం 174 కేసు కింద, అంటే కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ 194 కింద కేసు, సస్పీషియస్ డెత్ కింద మనం కేసు రిజిస్టర్ చేసి అక్కడికి వెళ్ళి ఆ విలేజ్కి వెళ్ళి ఆ బాడీ దగ్గర చూసేసరికి ఒక మొహం మీద లెఫ్ట్ సైడ్ పెద్ద ఇంజరీతో అతను చనిపోయి ఉండడం కనిపించింది. అంటే ఈ ఫిర్యాది ఎవరైతే ఉన్నారో అంజలి, ఆవిడ రిపోర్ట్లో ఈ మరణం మీద మాకు అనుమానం ఉంది, గతంలో మా అబ్బాయికి అక్కడ మా గ్రామస్తుడు సైకం ప్రభాకర్కి ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో సైకం ప్రభాకర్ కొడుకులు మా అబ్బాయిని బెదిరించారు, నీ అంతు చూస్తామని బెదిరించారు అని రాయటం జరిగింది. ఆ కోణంలో ఒకసారి మేము ఆలోచించి అసలు ఈ మరణం ఎలా జరిగింది అని చెప్పేసి సీసీ కెమెరాలు చూడటం జరిగింది. ఆ సీసీ కెమెరాల్లో మేము గమనించింది ఏంటంటే ఒక గ్రే కలర్ కారు ఈ చనిపోయిన ఆయన నడుకుదిటి యేసుబాబు హైవే నుంచి కాచవరం రోడ్లో వెళ్తుండగా ఆ కారు ఆపోజిట్లో వచ్చి కొట్టినట్టుగా మాకు కనిపించింది. సరే, ఇది ఫస్ట్ మేము యాక్సిడెంట్ అని అనుకున్నాము, యాక్సిడెంట్లో చనిపోయాడు అని అనుకున్నాము. కానీ సీసీ కెమెరాలో లోతుగా చూస్తే ఆ కారు కాసేపు అక్కడ వెయిటింగ్లో ఉండి ఈ యేసుబాబు నడిచి వెళ్ళే రూట్లో అతని వెనకాతలే వెళ్ళటం, కొంచెం దూరం వెళ్ళి 2-3 నిమిషాల్లోనే మళ్ళీ వెనక్కి వచ్చి ఈ యేసుబాబుని గుద్దటం కొంచెం అనుమానాస్పదంగా అనిపించి కొంచెం లోతుగా దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా గత నెల రెండో తారీఖుని ఈ చనిపోయిన నడకుదిటి యేసుబాబుకి వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఉన్న సైకం ప్రభాకర్కి ఒక గొడవ జరిగింది. ఆ గొడవలో సైకం ప్రభాకర్ని నడుకుదిటి యేసుబాబు కర్రతో కొట్టాడు. కర్రతో కొడితే ఆ సైకం ప్రభాకర్ని ఆ కొడుకులు నిమ్మర హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఆ తర్వాత కొంచెం ఆ ఇంజరీ పెద్దదిగా ఉండటంతో లతా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవాడలో జాయిన్ చేయడం జరిగింది. దాని మీద ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఒక కేసు రిజిస్టర్ చేయడం, ఈ చనిపోయిన అతను నడుకుదిటి యేసుబాబుని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ నడుకుదిటి యేసుబాబుని అతని మీద ఈ సైకం ప్రభాకర్ ఎవరైతే దెబ్బ తగిలిందో మే నెల 2వ తారీఖున, అతను కొడుకులు అతని పరిస్థితి చూసి నడుకుదిటి యేసుబాబుని ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ఆ క్రమంలో వాళ్ళు సైకం ప్రభాకర్ యొక్క చిన్న కుమారుడు కుమారస్వామి, అతను కారుతో నడుకుదిటి యేసుబాబుని ఒక పథకం ప్రకారం ఆ రోజు ఈ నెల 5వ తారీఖు రాత్రి గుద్ది చంపడం జరిగినట్టుగా మాకు దర్యాప్తులో తెలిసింది. అయితే ఈ సీసీ కెమెరాలు పరిశీలించిన మీద మేము ఈ కుమారస్వామి అన్న అతనికి అసలు ఈ కారు ఉందా లేదా అని వెరిఫై చేయడానికి మిర్యాలగూడ పంపించడం జరిగింది. అతను మిర్యాలగూడలో ఉంటాడు. పెద్ద కొడుకు నవీన్ బాబు హైదరాబాద్లో ఉంటాడు. ఈ మిర్యాలగూడలో కానిస్టేబుల్ని పంపించేసరికి అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు, కారు కూడా లేదు. అతని దగ్గర పనిచేసే కుర్రోడిని విచారిస్తే ఆ కుర్రోడు చెప్పిన విషయం ఏంటంటే, 5వ తారీఖు అర్ధరాత్రి ఈ కారు వేసుకుని అతను మిర్యాలగూడ కుమారస్వామి ఇంకొక అతను వచ్చారు. కారుకి లెఫ్ట్ సైడ్ అద్దం పగిలింది, అద్దం మీద బాయ్నెట్ కూడా పగిలింది. సరే, నాకు వివరాలు ఏం చెప్పలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో మేము ఈ కుమారస్వామి, ఇంకొక అతను, ఈ నవీన్ బాబు ముగ్గురు కలిపి ఒక పథకం ప్రకారం ఈ నడకుదిటి యేసుబాబుని కక్ష పెంచుకొని చంపడం జరిగిందని దర్యాప్తులో తేలింది. ఈ క్రమంలో గ్రామంలో కూడా విచారిస్తే ఈ నడకుదిటి యేసుబాబు ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళని విచారిస్తే ఈ యొక్క కుమారస్వామి, ఇంకొక అతను శంకర్ అన్న అతను ఆ నల్లటి ఆ గ్రే కలర్ కారులో గ్రామంలోకి వచ్చినట్టు 5వ తారీఖు రాత్రి నడకుదిటి యేసుబాబు ఉన్నాడా, ఇంటికి వస్తున్నాడా లేదా అని విచారించినట్టు మాకు దర్యాప్తులో తేలింది. సరే, ముద్దాయిల కోసం మేము వెతకడం ప్రారంభించాము. వాళ్ళ లొకేషన్లు, సిడిఆర్లు అన్నీ చూస్తూ ఉండగా ఈ ముద్దాయిలు ముగ్గురు కూడా <clears throat> నిన్న సాయంత్రం 4:15 ఆ టైంలో కాచవరం విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అయినటువంటి అనూష ఆవిడ దగ్గర లొంగిపోయి వాళ్ళు చేసిన నేరాన్ని ఒప్పుకొని ఒప్పుకొని ఆవిడ దగ్గర లొంగిపోవడం జరిగింది. ఆవిడ వాళ్ళ ముగ్గురు స్టేట్మెంట్లు రాసుకుని ఆవిడ నిన్న సాయంత్రం 6 గంటలకి మన ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ముద్దాయిల్ని అప్పగించడం జరిగింది. వాళ్ళని ముగ్గురిని కూడా A1 Saikom Kumaraswamy, A2 Tirumala Shetty Shankar, A3 Saikom Naveen Babu ముగ్గురిని మేము అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు తరలించడం జరుగుతుంది.
పాత కక్షలు.